ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు Wonder Book of World Record. Telangana ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీ ఇజ్జగిరి శ్రీనివాస్. తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీనివాసులందరూ ఒకే వేదికపై తీసుకురావడానికి కృషి చేస్తున్నటువంటి శ్రీ ఉట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారు సారథ్యంలో ద్వితీయ వార్షికోత్సవం, దాంతో పాటు ఆత్మీయ సమ్మేళనం మరియు మెగా రక్తదానం చేస్తున్నాం. రక్తదానం అంటే అందరూ చేస్తున్నారు, కానీ దీంట్లో స్పెషల్ ఏంటంటే తలసేమియా బాధిత పిల్లలు ఎవరైతే ఉంటారో, తలసేమియా వచ్చిన వాళ్ళు, సికిల్ సెల్ వచ్చిన వాళ్లకు రక్తం అందక చాలా మంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది. చిన్న వయసులోనే, అంటే వాళ్ళు ఇరవై రెండు ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుంది వారికి. సో అటువంటి వాళ్ళ కోసం ముందుకు వచ్చి ఫస్ట్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్న శ్రీనివాసులందరూ ఒకతాటి మీదకి వచ్చి ఒక వెయ్యి మందిగా బ్లడ్ డోనర్స్ ఏర్పడ్డారు. డైలీ డైలీ ఒకటి రెండు యూనిట్లు ఇవ్వడం వల్ల ఈ పది పది నెలల కాలంలోనే ఏడు వందల యూనిట్లు లైవ్ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరియు ఈ రోజు superintendent of government hospital Karimnagar వారిని కలవడం జరిగింది. వీరారెడ్డి గారు మంచి అంటే వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చారు. రెండు వందలు కానీ మూడు వందల యూనిట్లు కానీ మేము బ్లడ్ తీసుకుంటాము, మా దగ్గర బ్లడ్ ప్రొక్యూర్మెంట్ చేసేటువంటి ఫెసిలిటీ ఉంది, మేమందరికి కూడా నీడీ పీపుల్ కు ఉచితంగా ఇస్తాము, ఎవరు వచ్చినా కూడా రక్తం కావాలనుకుంటే ఉచితంగానే ఇస్తాం కాబట్టి వారు ముందుకు వచ్చారు. వారిని కలవడం జరిగింది. దీనిని ఈ సందర్భంలో వాళ్ళ మాటల ద్వారా కూడా ఆనందం వ్యక్తం చేశారు. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఒకే పేరుతోటి ఒకే వేదిక మీద చేస్తున్నటువంటి మీ కార్యక్రమానికి నేను కూడా వస్తాను, నేను కూడా మీతో పాటు పాల్గొంటానని చెప్పి డాక్టర్ వీరారెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. అలాగే ఉషారాణి మేడం గారు మరియు వారి సిబ్బంది అందరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వెంకటేష్ మరియు నాతో పాటు నా మిత్రులు పైడ శ్రీనివాస్, గోనె శ్రీనివాస్ మరియు గౌతమ్ విశిష్ట మాకు ఎప్పుడు మార్గనిర్దేశం చేస్తూ మమ్మల్ని ముందుండి నడిపిస్తున్నటువంటి మా మిత్రుడు గౌతమ్ విశిష్ట గారు మరియు దీని వ్యవస్థాపక చైర్మన్ తెలంగాణ శ్రీనివాసుల సేవా సంస్థ వ్యవస్థాపక చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారు నిరంతరం ఆయన కృషి చేస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్తూ సామాజిక సేవలో తన వంతు కృషి కాకుండా శ్రీనివాసులందరినీ ముందటుంచి కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలలో ఒకటైనటువంటి శ్రీనివాస నామాన్ని ఒక సార్థక తీసుకురావడానికి సమాజంలో మా వంతు పాత్ర, మేమున్నాం మీకు అండగా, ప్రాణాలను రక్షించడానికి ప్రాణం పోయే పరిస్థితులలో రక్తం లేకపోతే ఒక్కొక్క రక్తపు చుక్క మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చాటి చెప్పడానికే మా వంతు ప్రయత్నం చేస్తూ ఈ ప్రభంజనం లాగా సాగుతున్నటువంటి శ్రీనివాసుల సమ్మేళనం, ఆత్మీయ సమ్మేళనం ప్రపంచానికే దిక్సూచిగా మారబోతుంది. దీనిని గుర్తించి గత రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఫాలో అప్ చేస్తూ లండన్ లో ఉన్నటువంటి సంస్థ అయినటువంటి Wonder Book of World Record అది నమోదు చేసుకొని వాళ్ళు కూడా మాకు ఈ ఇరవై ఆరు నాడు జరిగేటువంటి ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు Wonder Book of World Record coordinator Ramaprakash గారు కూడా ఫోన్ చేసి వాళ్ళు మేము సర్టిఫికేట్ ఇస్తున్నాము మీకు, మిమ్మల్ని గుర్తించామని చెప్పి వాళ్ళు చెప్పగానే మాకందరికి కూడా ఆనందం వ్యక్తం ఆ, వ్యక్తమైంది. చాలా సంతోషకరం. ఎందుకంటే ఒక శ్రీనివాసుల ప్రోగ్రామ్ అనేది Wonder Book of World Record లో నమోదు కాబోతుంది అని అంటే చాలా సంతోషం. ఈ యొక్క రికార్డ్ అనేది ప్రతి ఒక్క శ్రీనివాసునికి చెందుతుంది. ప్రతి ఒక్క శ్రీనివాసుడు కూడా దీన్ని ఆస్వాదించాలి. మీరు ప్రత్యక్ష సాక్షిగా నిలబడి ఈ యొక్క ద్వితీయ వార్షికోత్సవాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదములు. మార్గమధ్యంలో ఉన్నాము. ఇది సక్సెస్ చేయాల్సిందిగా మరొకసారి హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. మీ యొక్క ఇజగిరి శ్రీనివాస్ సైనింగ్ ఆఫ్.